Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఇదైతే సాటర్డే సండే 2 డేస్ వ్లాగు. ఇదైతే సాటర్డే రోజు మార్నింగ్ అయితే టిఫిన్లోకి పప్పు పొంగలి, దాంట్లోకి అయితే చట్నీ చేశాను. మా అమ్మ వచ్చింది బెంగళూరుకి. సో ఫ్రైడే నైట్ అయితే బస్ ఎక్కి సాటర్డే మార్నింగ్కి వచ్చింది. సో ఈ 1 మంత్లో 3 టైమ్స్ అయితే వచ్చింది. ఫ్రీక్వెంట్గా జర్నీ అవుతా ఉంది. ఇప్పుడైతే రాకూడదు అనుకునింది. ఇంకా పాప ఫస్ట్ బర్త్డే రమ్మని చెప్తే బెంగళూరుకి వచ్చింది.
ఇంకా మేము
ఇంకా మా బాబుకి అయితే 3 డేస్ హాలిడే, అంటే సాటర్డే సండే ఎలాగో హాలిడే, అంటే every week Saturday Sunday holiday స్కూల్కి వాడికి. ఇంకా మండే బక్రీద్ హాలిడే వచ్చింది. ట్యూస్డే అయితే ఇంకా మేము స్కూల్కి పంపించేది ఉండదు. సో 4 డేస్ అయితే వరుసగా హాలిడే. సో కొంచెం వాడిని భరించడం కష్టమే. ఇంకా మాకైతే కొంచెం బర్త్డే కొంచెం షాపింగ్ ఉంది. సో దానికైతే వెళ్ళాలి. ఇంకా ఈరోజు అంటే సాటర్డే సండే ఇంకా మా అత్తయ్య, మా అమ్మ, మా అన్న అయితే చూసుకోవాల్సిందే పిల్లల్ని. ఇంకా ఆ రోజు సాటర్డే టిఫిన్ తిని బయలుదేరదాము అంటే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోవడానికని అయితే అనుకున్నాము. కానీ అప్పుడైతే కుదరలేదు. సో ఈవినింగ్ అయితే వెళ్ళాము మళ్ళీ.
మిర్చి వేయట్లేదబ్బా, మళ్ళీ వాళ్ళు తింటారని ఇక్కడ పెడతా ఉండు పొంగలి.
ఇంకా ఇక్కడైతే మా అమ్మతోటి ఆడుతుంది పాప. అంటే 10 డేస్ అయింది మా అమ్మ వెళ్ళి మళ్ళీ వచ్చింది. మా పాప అయితే మా అమ్మతో మా అత్తయ్యతో బాగానే ఉంటుంది. కొంచెం సేపు అయితే నేను లేకున్నా కూడా వాళ్ళతోని కొంచెం టైం స్పెండ్ చేస్తుంది బాగానే. అదైతే నాకు మా పాప దగ్గర కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ లంచ్లోకి అయితే పప్పు ఇంకా చింత చిగురు పొడి అయితే చేసింది మా అత్తయ్య చేసింది పొడి. మా అత్తయ్యకి ఇది అయితే ఇష్టము. లాస్ట్ టైం అమ్మ తెచ్చినప్పుడు అయితే మా అత్తయ్య మా మరిది వాళ్ళ ఇంట్లో ఉన్నది, సో మిస్ అయింది. సో అందుకే మా అమ్మ వస్తూ వస్తూ మళ్ళీ చిగురు అయితే తీసుకొని వచ్చింది. సో దాంతో అయితే మా అత్తయ్య ఇది పొడి అయితే చేసింది. నాకు దాంట్లోకి అయితే రొట్టె తినడం ఇష్టమని మళ్ళీ మా అమ్మతోటి అయితే నేను రొట్టె చేయించుకొని తిన్నాను. సో ఇదైతే మా లంచ్లో అయితే ఫినిష్ చేసాం మేము.
అత్తకి.
కనీసం కష్టం. జూమ్ చేయదు.
ఇంకా ఇదైతే డీమార్ట్ దగ్గర గిఫ్ట్స్ కోసం అయితే వెళ్ళాము. పిల్లలకి బాక్సెస్ రిటర్న్ గిఫ్ట్స్ కోసం అనేసి. చూసారు ఎంత లగేజ్ ఉందో. నార్మల్ బ్యాగ్స్ తీసుకొని వెళ్తే మాకు అది సరిపోలేదు. సో మళ్ళీ ఆ బ్యాగ్ అయితే తీసుకొని దాంట్లో పెట్టుకున్నాము. ఇంకా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కదా పిల్లల కోసము. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ మేము ఇంటికి వచ్చాక నైట్ చూడండి మా పాప సైకిల్తో ఆడుతా ఉంది. ఇంకా దానికి వాకర్ వద్దంట, వాళ్ళ అన్న సైకిల్ ఆడుతుంటే దాన్ని తీసుకొని తిరగాలంటుంది. ఇంకా వాళ్ళ నాన్న తిప్పుతా ఉన్నాడు ఇంట్లో.
కారుణ్య, కారుణ్య నాన్న, ఇంకా నీకు వాకర్ వద్దా? వద్దా నీకు? చూడు ఒక్క నిమిషం ఆగు రాజు. కారుణ్య, నీకు వాకర్ వద్దా? ఇంకా వాకర్ పడేసేనా? చూడు కారుణ్య, ఇటు చూడు నాన్న. దిగు, వద్దు సైకిల్ వద్దు, దిగు దిగు, సైకిల్ వద్దు, దిగు దిగు, వద్దు సైకిల్. నీకు వాకర్ వద్దా? సైకిలే కావాలా నీకు?
అక్క నువ్వు ఇంకా అంత లేదు అక్క.
ఒక 4 అవర్స్ అయితే మాకు డీమార్ట్‌లో టైం పడింది. అంటే వీకెండ్ కదా! సో, క్రౌడ్ అయితే ఎక్కువ ఉండింది. ఇంకా 4 అవర్స్ మా పిల్లలు మా అమ్మ, మా అత్తయ్య దగ్గరే ఉన్నారు. ఏ ఇబ్బంది అయితే పెట్టలేదంట. మా బుడ్డది కూడా బానే ఆడుతా ఉండింది. వాళ్ళ అన్న ఉంటే పర్లేదు బానే ఉంటుంది. ఇక్కడైతే డీమార్ట్ నుంచి ఇవైతే తీసుకొచ్చాము కొన్ని ఐటెమ్స్. మా వాడు చూసారా ఎట్లా బ్యాక్‌లో ఎలా ఇమిటేట్ చేస్తున్నాడో. సో, ఇవి తెచ్చినవి. ఇంకా పిల్లలకు రిటర్న్ గిఫ్ట్స్ కోసం అనైతే డీమార్ట్‌కెళ్ళాము. ఇంకా దాంతో పాటు తెలిసిందే ఇంకా డీమార్ట్‌కి మనం ఒకదానికి వెళ్తే దానికి తోడు ఒక 10 ఐటెమ్స్ అయితే మనకి ఎక్స్ట్రా అవుతాయి. సో, ఇవైతే ఎక్స్ట్రా తీసుకొని వచ్చాము ఇక్కడ. ఇంకా మా బాబుకి అది లంచ్ బ్యాగ్ తెచ్చాము. మామూలుగా ఒకటి ఉంది, అదేమో బాటిల్ ఓపెన్ మూత పెట్టడం సరిగా రాక అది వాటర్ అంతా పడిపోతుంది మా వాడికి. సో, అదైతే ఒక లంచ్ బ్యాగ్. ఇంకా బాటిల్ కూడా తీసుకొచ్చాము ఒకటి కొత్తది. ఇవైతే బర్త్డే కోసం అని చాక్లెట్స్ తెచ్చాను. డీమార్ట్‌లోనే తెచ్చాము ఇవి కూడా పిల్లల కోసము. ఇంకా ఇది బాటిలు. ఇలా అయితే బాబుకి కొంచెం తాగడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా మూత పెట్టినా కూడా టైట్‌గా ఉంటుందనేసి. నార్మల్‌గా తిప్పేవైతే మూతలు వాడికి పెట్టనవ్వట్లేదు. సో, వాటర్ అంతా కారిపోతున్నాయి బ్యాగ్‌లో. సో, అందుకనైతే ఇది తీసుకొచ్చాము కొత్తది. ముందు ఒకటి తీసుకొచ్చాము స్ట్రా బాటిలు. ఇంకా స్ట్రా ఎందుకు పెద్దవాడు అయ్యాడు కదా అనేసి స్ట్రా తీసేసి ఇది తీసుకొనొచ్చాము. ఇవైతే పిల్లల కోసము అంటే బర్త్‌డేకి వచ్చిన పిల్లల కోసం అయితే రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇది బాక్స్ లంచ్ బాక్స్ లాగా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ముందు వెళ్ళాము, ఇక్కడ హుడీ సర్కిల్ ఒక డీమార్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి చూసి ఒకటి తీసుకొని వచ్చాము. ఒక ఇంట్లో చూపిద్దాము అనేసి. నచ్చింది. ఒక 4 డేస్ గ్యాప్ అయితే వచ్చింది మళ్ళీ తీసుకురావడానికి. అంటే మేము ట్యూస్డే వెళ్ళాము చూడడానికి. మళ్ళీ సాటర్డే వెళ్ళేసరికి అవన్నీ అయిపోయాయి లంచ్ బాక్సులు.
ఇంకా మళ్ళీ ఇంకొక డీమార్ట్‌కి అయితే వెళ్ళొచ్చాము. సో, అందుకే మాకు లేట్ అయింది. ఇంక ఇదైతే సండే రోజు మార్నింగ్ అయితే ఇవి అన్ని ప్యాక్ చేస్తున్నాము. ఇంకా మళ్ళీ మండే మా హస్బెండ్‌కి ఆఫీస్ ఉంది. ఇంకా ట్యూస్‌డే అయితే బర్త్‌డే రోజు కొంచెం హడావిడి అవుతుంది కదా అనేసి సండేనే ప్యాకింగ్ చేస్తా ఉన్నాము పిల్లలకి. ఇంకా బాక్స్‌లోకి చాక్లెట్స్ అయితే పెడతా ఉన్నాము, నేను మా హస్బెండ్. ఇంక ఇది అయిపోయాక పాపకు డ్రెస్సులు తీసుకోవడానికి అయితే బయటికి వెళ్ళాలి. సో, ఇదైతే కంప్లీట్ చేసుకొని వెళ్దామని ఇవైతే ఇక్కడ కంప్లీట్ చేసుకుంటున్నాము. మా ఇంట్లో అన్ని ఫంక్షన్స్ అయితే ఇప్పటి వరకు ఊర్లోనే అయ్యాయి. సో, ఇదైతే ఫస్ట్ బెంగళూరులో చేస్తున్నాము. అంటే బాబుది బర్త్‌డే, ఫస్ట్ బర్త్‌డే అయితే బాబు కరోనాలో చేయలేదు. సెకండ్ బర్త్‌డే చేశాం బాబుకి. ఇంకా పాప నామకరణం కూడా గిద్దలూరులోనే చేశాము ఊర్లో. సో, ఇదైతే ఇక్కడ చేద్దాము అపార్ట్మెంట్‌లో అనేసి ఇప్పుడు బర్త్‌డే పాపకైతే ఇక్కడ చేసుకుంటున్నాము. సో, ఇవైతే బాక్స్‌లో అయితే పెట్టాం పిల్లల కోసము. ఆ బాక్స్ బాగుంది. అక్కడ సపరేట్‌గా అంటే చట్నీ అలా పెట్టినా టిఫిన్స్‌లో అలా కలవకుండా సపరేట్‌గా వచ్చింది చిన్న బాక్స్ లాగా. అదైతే బాగా నచ్చింది నాకు, పిల్లలకి బాగుంటుందనేసి. సో, పిల్లల వరకైతే ఇది తీసుకొచ్చాము. ఏమైనా ఫంక్షన్స్ అంటే లాస్ట్ మూమెంట్ వరకు కూడా ఆ హడావిడిగానే ఉంటుంది. ముందు ఎంత ప్లాన్ చేసుకొని ఎంత ప్రిపేర్ చేసుకున్నా కూడా ఆ లాస్ట్ మినిట్ వరకు కొంచెం అంతా గజిబిజిగానే ఉంటుంది. చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ అలాగే ఉంటుంది. ఏదైనా అది చిన్నదైనా పెద్దదైనా చేసేవన్నీ సేమ్ ఉంటాయి. బట్ కొంచెం అయితే డిఫరెన్స్ ఉంటుంది. అంతేగాని రిటర్న్ గిఫ్ట్స్, ఫుడ్ అంతా కామన్గానే ఉంటుంది. ఇక్కడ అవన్నీ ప్యాక్ చేసుకుంటూ ఇంకా నేను మా హస్బెండ్ అయితే మాట్లాడుకుంటున్నాము. ఎలాగా, ఏం చేయాలా, ఎలా ఎలా అనేసి. అంటే ఏదైనా ఒక ఫంక్షన్ అది చిన్నదైనా పెద్దదైనా అదంతా కంప్లీట్ అయ్యేదాకా కొంచెం భయం అయితే ఉంటుంది కదా, ఎలా అవుతుందా ఏమా అని. ఇంకా ఇక్కడ బెంగళూరులో ఈ వర్షంతో ఇంకా కొంచెం భయమేస్తుంది. సో ఆ రోజైతే వర్షం లేకుంటే బాగుంటుంది. అంటే టెర్రస్ పైన ప్లాన్ చేసాం మేము బర్త్డే. సో వర్షం లేకుంటుంది బాగుంటుంది అనేసి అనుకుంటున్నాము. ఇంకా అవి అయితే ఆ పింక్ కలర్లో కవర్లో ఉండేవైతే పెద్దవాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే తెచ్చాము. అవైతే చిక్పేట్లో తీసుకొని వచ్చాము. ఇంకా బెంగళూరులో చిక్పేట్లో హోల్సేల్ అంతా చాలా బాగుంటాయి. బట్ అయితే తిరగడం కొంచెం కష్టం అనిపిస్తుంది. అవి అయితే అక్కడ, ఇంకా పిల్లలకైతే డీమార్ట్లో తీసుకొని వచ్చాము. ఇంకా ఇక్కడైతే అరిసెలు అయితే చేస్తా ఉన్నాము. మా అమ్మ అయితే ఊరు నుంచి పాకం అయితే పట్టుకొని వచ్చింది, అరిసెల పాకము ఇక్కడ చేయాలని. వాళ్ళ మనవరాలకి నడిపించాలంట అరిసెల మీద. సో అందుకని వాళ్ళ అమ్మమ్మ అక్కడి నుంచి తీసుకొని వచ్చింది. సో ఇక్కడైతే అరిసెలు చేస్తున్నాము. చూద్దాం ఆ బుడ్డది నడుస్తుందో లేదో చూడాలి దానిపైన.
మామూలుగా అయితే బాగా నడుస్తున్నది, అంటే ముందుకు వెళ్తూ ఉన్నిన్నది. ఒకసారి అయితే కింద పడింది, వెనక్కి తలకు తగిలింది, దెబ్బ తగిలింది. ఇంకా అప్పటి నుంచి కొంచెం నడవాలంటే దానికి భయం వేస్తుంది. ఒక చేయి పట్టుకుంటే ముందుకు వెళ్తుంది కానీ ఓన్గా నడవాలంటే దానికి కొంచెం భయంగా ఉంది. సో అప్పటి నుంచి అయితే కొంచెం భయపడింది. సో ఇక్కడైతే ఇంకా అరిసెలు చేస్తున్నాము. నెక్స్ట్ అయితే పాప బర్త్డే వీడియోస్ అయితే వస్తాయి. కుదిరితే లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నాను బర్త్డే వీడియో. చూద్దాం లైవా లేదంటే నార్మల్ వీడియో అవుతుందో. సో ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you.